Friends, welcome to manabadi videos. EAMCET preparation అయిపోయి ఎగ్జామ్కి రెడీగా అందరూ ఉన్నారు. అయితే one sixty of one sixty తెచ్చుకోవటము కొంతమంది సాధ్యము. దానికి మనం EAMCET free online mock exam conduct చేసినప్పుడు దాంట్లో చాలామంది students above one fifty five తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే చాలామంది స్టూడెంట్స్ వన్ సిక్స్టీలో అంటే seventy percent above students one సిక్స్టీలో వాళ్ళు రాయగలిగింది మ్యాక్స్ హండ్రెడ్ క్వశ్చన్స్ కరెక్ట్గా రాయగలుగుతారు. రిమైనింగ్ సిక్స్టీ క్వశ్చన్స్ వాళ్ళకి ఏం రాయాలో అర్థం కాదు. ఇంకా దానికించి కౌంట్ ఇంకా తగ్గుతూనే వస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో. సో వీళ్ళు ఏంటంటే హండ్రెడ్ క్వశ్చన్స్ వరకు వాళ్ళకి కాన్ఫిడెంట్గా అన్నీ రాస్తారు, కానీ last sixty questions or else eighty questions or else hundred questions వాళ్ళు రాయలేని సిచ్యువేషన్కి వచ్చేస్తారు. అయితే ఎంసెట్లో ఉన్న మనకు అడ్వాంటేజ్ ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ ఉండదు. కాబట్టి మీరు ఏదో ఒక ఆన్సర్ పెట్టుకుంటా పోయినా కూడా మీకు ఎక్కడో ఒక చోట ఒక ఒకటి రెండు మూడు మీకు కరెక్ట్గా వస్తే మీకు మార్కులు పడిపోతాయి. ఇన్ కేస్ అవి రాంగ్ అయినా మీకు వచ్చిన నష్టం అయితే ఏం లేదు. అయితే ఈ మిగతా రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో రానాటి వాటికి సో ఏమేమి పెట్టాలి అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఏ పెట్టాలా, బి పెట్టాలా, సి పెట్టాలా, డి పెట్టాలా, లేకపోతే ఏబిసిడి ఒక ఒకదానికి ఏ, సెకండ్ దానికి బి, సి, డి అట్లా పెట్టుకుంటా పోవాలా అని కన్ఫ్యూజ్ అవుతారు. సో ఇది ఒక చిన్న మ్యాథమెటికల్ ఫార్ములా. మీరు ఒకసారి ఆలోచిస్తే ఈ మ్యాథమెటికల్ ఫార్ములాని చిన్న డీకోడ్ చేయగలిగితే మనము ఇది దీనిలో మనం ఏం పెట్టాలనేది అర్థమైపోతుంది. సో ఆ మ్యాథమెటికల్ ఫార్ములా ఏంటనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అయితే సార్ హండ్రెడ్ పర్సెంట్ ఇది సక్సెస్ అవుతుందా అంటే సక్సెస్ అనేది ప్రాబబిలిటీ పైనే ఉంటుంది. మ్యాథ్స్లో మన స్టాటిస్టిక్స్లో ప్రాబబిలిటీ అనేది మీకు తెలుసు కాబట్టి ప్రాబబిలిటీస్లో ఛాన్సెస్ అనేది ఉన్నాయి, సో అవుతాయి. ఒకవేళ ఇది ట్రై చేస్తే మీకు వచ్చిన నష్టం అయితే ఏమీ లేదు, లాభం మాత్రం ఉంటుంది. ప్రాబబిలిటీ సక్సెస్ అయితే లాభం ఉంటుంది, అంటే మీరు లక్కీ అయితే సక్సెస్, ఆ ప్రాబబిలిటీ అనేది మనం చెప్పిన టిప్ ఏదైతే ఉందో, ట్రిక్ ఏదైతే ఉందో అది సక్సెస్ అయితే అవుతుంది. ఫైన్, ఇప్పుడు మనం చూద్దాము. మనకు ఎంపీసీ స్టూడెంట్స్ చెప్తున్నాను. So same even BiPC students కూడా మ్యాథ్స్ బదులు బాటనీని తీసుకోండి సరిపో అదే బయాలజీ తీసుకోండి సరిపోతుంది. So maths, physics, chemistry three subjects ఉన్నాయి మనకు. మ్యాథ్స్లో మొత్తం టోటల్ ఎయిటీ మార్క్స్, ఫిజిక్స్లో ఫార్టీ మార్క్స్ అండ్ కెమిస్ట్రీలో ఫార్టీ మార్క్స్ అండ్ ఈచ్ క్వశ్చన్కి ఒక మార్క్ క్యారీ అవుతుంది కాబట్టి మ్యాథ్స్ మొత్తం ఎనభై క్వశ్చన్లు, ఫిజిక్స్లో ఫార్టీ క్వశ్చన్స్, కెమిస్ట్రీలో ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్గా మొత్తం వన్ సిక్స్టీ క్వశ్చన్స్ మనకు ఎంసెట్ పేపర్లో ఉంటాయి. ఇప్పుడు ఒక స్టూడెంట్ పోయి ఎగ్జామ్ రాస్తున్నాడు అనుకుందాం. సో నేను ఇందాకే చెప్పాను కదా, మీకు డెబ్బై నుంచి ఎనభై మార్కులు మీరు రాసేసి రిమైనింగ్ రాని వాళ్ళకి మాత్రమే ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఫస్ట్ నుంచి కూడా ఈ టిప్ను ఫాలో అవ్వకండి. ఫాలో అయితే నలభై మార్కుల పైన కూడా మీకు ఎక్కడ రావు, అది కూడా ఛాన్సెస్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నాయి. కాబట్టి fifty to sixty questions above రాసిన వాళ్ళకి మాత్రమే ఈ టిప్పు, కాబట్టి మీరు అది జాగ్రత్తగా గమనించుకోండి. ఫైన్, ఇప్పుడు మీరు ఫిఫ్టీ టు సిక్స్టీ క్వశ్చన్స్లో మీరు రాసుకుంటూ వెళ్ళారు. రాసుకుంటూ వెళ్ళిన తర్వాత దీంట్లో మీకు కాన్ఫిడెంట్గా నేను ఇది పెట్టిన ఆన్సర్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని కొన్ని ఉంటాయి, కొన్ని ఛాన్సెస్ తీసుకొని పెడతారు. సో ఇవన్నీ కూడా కౌంట్ చేసుకోండి. సే ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ తీసుకుందాం. మ్యాథ్స్లో టోటల్గా ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి మనకు? Eighty questions. So eighty క్వశ్చన్స్ని మనం డివైడ్ చేస్తే ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్ అండ్ యావరేజ్గా ట్వంటీ క్వశ్చన్స్ ఏ అనే ఆప్షన్ వచ్చే క్వశ్చన్స్ ట్వంటీ ఉంటాయి, బి అలాగే ట్వంటీ, సి అలాగే ట్వంటీ అండ్ డి అలాగే ట్వంటీ ఉంటాయి. అంటే ఎయిట్ అవుట్ ఆఫ్ ఎయిటీ క్వశ్చన్స్లో కొన్ని క్వశ్చన్స్కి ఏ కరెక్ట్ ఉంటుంది, కొన్ని క్వశ్చన్స్కి బి, కొన్ని సి, కొన్ని డి కరెక్ట్ ఉంటాయి. సో వాటిని ట్వంటీ ట్వంటీ ట్వంటీగా యావరేజ్ చేద్దాం. సో ట్వంటీ ఏ ఉంటాయంటే ఒక్కొక్కసారి పెరుగుతాయి, ట్వంటీ ఫైవ్ దాకా కూడా వెళ్ళొచ్చు, ఏ బి అనేది తగ్గచ్చు, లేదంటే బి పెరగచ్చు, కానీ యావరేజ్ తీసుకుందాం. సో ఇది ఒక కౌంట్. అలాగే ఫిజిక్స్ తీసుకుంటే A ten, B ten, C ten, D ten, chemistry కూడా సేమ్ ఉంటాయి అన్నమాట. సో ఇవి మనకు total bifurcation of questions as well as మనకు ఏబిసిడి అనే ఆప్షన్స్. ఈవెన్ మీరు కీ ఓపెన్ చేసి ట్వంటీ ట్వంటీ త్రీ కానీ ట్వంటీ ట్వంటీ టూ కానీ ఓపెన్ చేసి చూస్తే మీకు ఈ రకంగానే కనబడతాయి ఆప్షన్స్ అన్నీ కూడా. నౌ ఏ అనేది, బి అనేది, సి అనేది, డి ఉంది. ఇప్పుడు మీరు మీరు ఎన్ని క్వశ్చన్స్ ఎన్ని అటెంప్ట్ చేశారో చూసుకోండి. సే ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్లో మీరు అటెంప్ట్ చేసిన వాటిని అన్నింటిని లెక్కేసుకున్నారు. ఏ అనే ఆప్షన్ పెట్టినటివి టెన్ ఉన్నాయి, బి అనే ఆప్షన్ పెట్టినటివి సిక్స్ ఉన్నాయి, సి అనే ఆప్షన్ పెట్టినటివి ట్వెల్వ్ అండ్ డి అనే ఆప్షన్ టెన్ ఉన్నాయి. టోటల్గా ఎన్ని అయినాయి? థర్టీ ఎయిట్ పెట్టారు మీరు. ఇంకా థర్టీ ఎయిట్ తర్వాత ఇంకా మీకు మ్యాథ్స్లో పెట్ట పెట్టడానికి ఏమీ లేదు, అన్నీ కూడా మీకు అక్కడ ఒక రాకెట్ సైన్స్ లాగా కనబడుతుంది. ఏం పెట్టాలో తెలియదు, ఊరికే పేపర్ వదిలేసి రాకుండా ఒకటి పెట్టాలి. ఏం పెట్టాలి, అది ఏం పెడితే మనకు ఉపయోగపడుతుందో చూద్దాం. సో టోటల్గా thirty eight out of eighty questions మీరు అటెంప్ట్ చేసేసారు. ఇంకా ఎన్ని క్వశ్చన్స్ మిగిలినాయి మనకు? ఫార్టీ టూ క్వశ్చన్స్ మిగిలిన్నాయి. ఇప్పుడు మనం వాడే ట్రిక్ అనేది ఉపయోగపడుతుంది. అయితే ఇది మ్యాథ్స్ వరకే సెక్షన్ పక్కన తీసుకోండి, అన్నీ ఓవరాల్గా చూడకండి, ఓన్లీ మ్యాథ్స్ వరకే తీసుకోండి. ఫిజిక్స్ సపరేట్, కెమిస్ట్రీ సపరేట్గా తీసుకొని రఫ్ మీకు రఫ్ పేపర్ ఇస్తారు కదా, ఆ పేపర్ పైన కౌంట్ అయితే రాసుకోండి. ఇప్పుడు ఏ అనేది టెన్ అన్నారు, సి అనేది ట్వెల్వ్ అన్నారు, డి అనేది టెన్ అన్నారు. యాక్చువల్గా మనకు ఏ ఎంత రావాలా? ట్వంటీ రావాలి, బి కూడా ట్వంటీ రావాలి, సి అనేది ట్వంటీ రావాలా, డి అనేది ట్వంటీ రావాలా. అప్పుడు మనకు ఎయిటీ మార్క్స్ అనేది కంప్లీట్ అవుద్ది. కానీ ten six twelve D D వచ్చి టెన్ వచ్చింది. అంటే ఇంకా ఎన్ని పెండింగ్ ఉన్నాయి? ఏ వచ్చి టెన్ పెండింగ్ ఉన్నాయి, బి వచ్చి ఫోర్టీన్ పెండింగ్ ఉన్నాయి, సి వచ్చి ఇంకొక ఎయిట్ పెండింగ్ ఉన్నాయి, అండ్ డి వచ్చి ఆల్మోస్ట్ ఇంకో టెన్ పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ట్రిక్ ట్రిక్ ఏంటంటే ఏదైతే తక్కువ వచ్చిందో మీకు, అంటే బి తక్కువ వచ్చింది కదా, ఈ బి ఆప్షన్ని నెక్స్ట్ రిమైనింగ్ ఫార్టీ టూ క్వశ్చన్స్కి వరుసగా బి పెట్టుకుంటే వెళ్ళిపోండి. సో ఈ ట్రిక్ నేను ఎవరికి చెప్తున్నానంటే కంప్లీట్గా ఇంకా రావు ఆన్సర్స్ అనుకున్నప్పుడు ఈ ట్రిక్ను ఉపయోగించండి, అంతే తప్పితే మీకు నేను ట్రై చేస్తాను అనుకుంది వద్దు, అలాంటి వాళ్ళకి వద్దు. నేను ట్రై అంతా అయిపోయింది, మిగిలిన వాళ్ళే చేయండి, అంతే తప్పితే నేను చెప్పాను కదా అని అన్నిటికీ బీ పెట్టుకుంటే వెళ్ళిపోకండి. మీకు ఇంకా రావు అనుకున్నప్పుడు ఏదో ఒకటి పెట్టాలి కాబట్టి పెట్టండి. ఎందుకు బీ పెట్టాలి? బీ పెడితే ఏమవుతుంది? సో రిమైనింగ్ మనకి ఎంత ఉన్నాయి ఇక్కడ? ఆల్మోస్ట్ సారీ ఫోర్టీన్ క్వశ్చన్స్ ఉన్నాయి. రిమైనింగ్ మనకు ఇంకా ఫోర్టీన్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఫోర్టీన్ క్వశ్చన్స్లో మీరు ఫార్టీ టూ క్వశ్చన్స్కి బీ పెట్టుకుంటే వెళ్ళిపోయారు మొత్తం టోటల్గా. సో ఈ ఇక్కడ ఆల్రెడీ సిక్స్ మీకు డ్యామ్ షూర్ సిక్స్కి బీ వచ్చిందని, ఈ ఫార్టీ టూలో ఖచ్చితంగా మీకు ఫోర్టీన్ క్వశ్చన్స్ బీ అయితే ఉంటుంది. సో రిమైనింగ్ అన్ని తప్పులు వచ్చేస్తాయి మీకు. ఫార్టీ టూలో రిమైనింగ్ ఎన్ని? ట్వంటీ ఎయిట్ అన్ని తప్పులు వస్తాయి. కానీ బి ఏదైతే ఫోర్టీన్ ఉందో ఈ బి ఆ ఫోర్టీన్ అన్ని కరెక్ట్ అవుతాయి. అంటే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ ఫోర్టీన్ మార్క్స్ యాడ్ అయిపోయింది. అంటే thirty eight plus fourteen marks ఇక్కడ యాడ్ అయిపోయింది. So thirty eight plus fourteen అంటే మీకు ఎన్ని వచ్చాయి ఇక్కడ? ఫిఫ్టీ టూ మార్క్స్ యాడ్ అయిపోయింది. మరి నేను ఏబీసీడీ పెట్టచ్చు కదా సార్ అని అంటే అప్పుడు ఏమవుతుందంటే ఏబీసీడీ వరుసగా నేను పెట్టుకుంటా పోతా రిమైనింగ్ వాటికి అనుకుంటే ప్రాబబిలిటీ పెరిగిపోతుంది. అంటే ఏ మీ పెట్టిన దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్సే ఉంటుంది, అది ఏ కానీ బి కానీ సి కానీ డి కానీ. కానీ అదే నేను బి పెట్టమన్నాను కాబట్టి అన్నిటికీ బి బి అంటే ఏదైతే తక్కువ వచ్చిందో అది పెట్టమన్నాను కాబట్టి ప్రాబబిలిటీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా రిమైనింగ్ నలభై రెండు క్వశ్చన్లో ఖచ్చితంగా బి అనేది ఎక్కడ అన్నిట్లో ఉంటాయి కాబట్టి నలభై రెండులో ఒక పద్నాలుగులో ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఇంకా ప్రాబబిలిటీ హండ్రెడ్ పర్సెంట్. సో కాబట్టి మీకు ఇక్కడికి వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఫోర్టీన్ మార్క్స్ మీకు ఇక్కడ యాడ్ అయిపోతుంది అనమాట టోటల్గా. సో టోటల్గా ఎంత వచ్చినప్పుడు ఫిఫ్టీ టూ మార్క్స్ మీకు మ్యాథ్స్లో వచ్చింది. థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ కాస్త ఇంకో ఫోర్టీన్ మార్క్స్ యాడ్ ఆన్ అయిపోయింది. సో ఇది మ్యాథ్స్కి సంబంధించి. అలాగే ఫిజిక్స్ కెమిస్ట్రీకి సంబంధించి సేమ్ సేమ్ ఫార్ములాను అప్లై చేస్తాం. సో ఏ ఎన్ని ఉంటాయి మనకు టోటల్గా ten, B ten, C ten, D ten ఉంటాయి. కానీ ఏలో మీరు ఫైవ్ రాశారు, బిలో ఫైవ్ రాశారు, సిలో ఎయిట్ రాశారు, డిలో సిక్స్ రాశారు. సో టోటల్గా మీరు ట్వంటీ ఫోర్ అటెంప్ట్ చేసేసారు, ఇంకా సిక్స్టీన్ క్వశ్చన్స్ ఇంకా అటెంప్ట్ చేయలేదు. సో ఈ సిక్స్టీన్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. సిక్స్టీన్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి అనుకుంటే వీటిలో ఏదో ఒక ఆప్షన్ పెట్టాలి మనం. ఏ ఆప్షన్ పెట్టాలి అంటే ఏదైతే తక్కువ వచ్చిందో ఆప్షన్ పెట్టాలి. సో నేను ఇక్కడ కొంచెం మీకు ఇట్లాంటి సినారియో కూడా వచ్చినప్పుడు ఏం చేయాలి అనేది పెట్టాను. సో ఏ అనేది ఫైవ్, బి అనేది ఫైవ్ పెట్టారు, సి అనేది ఎయిట్ పెట్టారు, డి అనేది సిక్స్ పెట్టారు. ఇది టోటల్గా ఇప్పుడు వచ్చింది. సో మనకి ఇంకెన్ని మిగిలి ఉన్నాయి? సిక్స్టీన్ క్వశ్చన్స్ మిగిలినాయి. ఈ సిక్స్టీన్లో ఫైవ్ వచ్చి ఏ, బి వచ్చి ఇంకొక ఫైవ్ ఉన్నాయి, సి వచ్చి ఇంకొక టూ ఉన్నాయి, డి వచ్చి ఇంకొక ఫోర్ ఉన్నాయి మనకు ఆన్సర్లు కరెక్ట్ అవ్వటానికి. కానీ మనకి ఇక్కడ ఏ బి రెండు టై అయింది. ఇందాకేమో మనకు బి తక్కువ వచ్చింది, ఇక్కడేమో టై అయింది. ఇప్పుడు ఏ ఫైవ్ వచ్చాయి, బి ఫైవ్ వచ్చాయి. ఇప్పుడు ఏం పెట్టాలంటే ఇది ప్యూర్లీ మనకు లక్ బేసిస్ ప్రకారంగా మనం పెట్టుకుంటా పోవాల్సిందే. ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్ ఏ పెట్టామనుకోండి ఓన్లీ ఫైవ్ మార్క్సే వస్తాయి. పోనీ బి పెట్టామనుకోండి ఫైవ్ మార్క్సే వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఏ కానీ బి కానీ ఏదైనా పెడితే ఫైవ్ అయితే ఖచ్చితంగా వస్తాయి. లేదు నేను ఏ పెడతాను తర్వాత బి పెడతాను అన్నారనుకోండి, అంటే ఎయిట్ మార్క్స్కి ఏ పెడతాను, ఎయిట్ మార్క్స్కి బి పెడతాను అన్నారనుకోండి, అంటే రిమైనింగ్ ఏదైతే సిక్స్టీన్ ఉన్నాయి వాటికైతే పెడతాను అన్నారనుకోండి, అప్పుడు ఏమవుద్దంటే ఈ ఈ ఈ eight fifty fifty chances A అన్న రావచ్చు, లేదా బి అన్న రావచ్చు, సి అన్న రావచ్చు, డి అన్న రావచ్చు. సో ప్రాబబిలిటీ అనేది పడిపోతుంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఏదన్నా ఒకటే పెట్టుకోండి, ఏ కానీ బి కానీ. సో అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇంకొక వీలైతే ఏం చేస్తారంటే ఈ కౌంట్లో ఏదైనా ఒక కౌంట్ పెంచుకోవడానికి ట్రై చేయండి, అంటే కొంచెం వర్కౌట్ చేయండి, ఇంకేమైనా మీకు తెలుస్తుందా ఆన్సర్స్ అని ట్రై చేయండి. ఒకవేళ తెలిసి ఈ కౌంట్ కానీ పెరిగింది అనుకోండి, ఏ అనేది ఫైవ్ నుంచి మీకు ఎయిట్ అయింది అనుకోండి, ఆబ్వియస్లీ అప్పుడు ఏమవుద్ది, బి అనేది తక్కువ కౌంట్ ఉంది, ఫైవ్ ఉంది. సో అన్నిటి కళ్ళు మూసుకొని బి పెట్టుకుంటే వెళ్ళిపోండి. సో రిమైనింగ్ మీకు ఎన్ని మార్కులు, ఇక్కడ ఒక ఫైవ్ మార్కులు యాడ్ ఆన్ అయిపోతాయి. సో ఫిజిక్స్లో ఇంకొక ఫైవ్ మార్కులు యాడ్ అయిపోతాయి యాడ్ ఆన్ అయిపోతాయి, కెమిస్ట్రీలో ఒక ఫైవ్ మార్క్స్ యాడ్ ఆన్ అయిపోతాయి. అండ్ ఇక్కడ మనకు ఇక్కడికి వచ్చేసరికి థర్టీ ఎయిట్ అంటే ఆల్మోస్ట్ ఫోర్టీన్ మార్క్స్ ఇక్కడ యాడ్ ఆన్ అయిపోతాయి. సో టోటల్గా మీకు ఎంత వస్తుంది, nineteen plus five twenty four marks add on అయిపోతాయి. సో మీరు ఇక్కడ already thirty eight plus twenty four already thirty eight plus twenty four plus twenty four already మీరు ఒక హండ్రెడ్ మార్క్స్ యాడ్ ఆన్ చేస్తున్నారు. దీనికి ఇంకొక ట్వంటీ ఫోర్ మార్క్స్ యాడ్ అయ్యాయి, ఆల్మోస్ట్ మీ ర్యాంకు ఇంకొక ఇరవై ఐదు వేల కన్నా ముందుకు వెళ్ళిపోతుంది. సో ఇది the best trick for లాస్ట్లో అనమాట. ఇంకా ఏమీ లేవు మాకు ఆప్షన్స్ అన్న వాళ్ళు ఇలా అయితే ట్రై చేయండి. సో ఇది సింపుల్ ఒక మ్యాథమెటికల్ ప్రాబబిలిటీ అల్గారిథం మనకు తెలిస్తే ఈ రకంగా చేయొచ్చు. సార్ మరి అక్కడ పోయిన తర్వాత ఏబీసీడీ కరెక్ట్గా ప్రపోర్షన్లోనే ఉంటుందా, అవి మారవా అని అంటే అది మన లక్, ప్యూర్ లక్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఈ మామూలుగా ఏ క్వశ్చన్ పేపర్ తయారు చేసినా వాళ్ళు లెక్కేసి ఏకి ట్వంటీ ఫైవ్, బీకి ట్వంటీ ఫైవ్, సికి ట్వంటీ ఫైవ్ అట్లా పెట్టరు. కానీ ఓవరాల్గా వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే మాత్రం మీకు ఆన్ అండ్ యావరేజ్ అన్నీ కూడా ఈక్వల్ కౌంట్ అయితే వస్తుంది. మీరు ఒకసారి ప్రీవియస్ కీ ఓపెన్ చేసి చూసుకుంటే తెలిసిపోద్ది. సో ఈ రకంగా అయితే ట్రై చేయండి. ఇంకొక ఇరవై ఇరవై ఐదు మార్కులు అయితే ఖచ్చితంగా పెరుగుతాయి. So all the best students, thank you very much.